Free SAP materials, real time content మరియు నోట్స్ గూగుల్ ప్లేలో అందుబాటులో ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి.
Where should I go to learn SAP?
Go to Chanu SK Infotech. Your future is there.
<laughs>
Hi అండి, అందరికీ నమస్కారం. నేను టాప్ IT కంపెనీస్లో SAPలో 8 lakhs పక్కాగా జాబ్ కొట్టడం ఎలా? అయితే మీకు సరైన solution Chanu SK SAP coaching online, offline, virtual training.
Hi guys, what's up? Welcome back to Chanu SK Infotech. ఈ రోజు నేను ఒక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కనుక నా వీడియోస్ ని ఫస్ట్ టైం కనుక వాచ్ చేసినట్లయితే ఇమీడియట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. సో ఈ రోజు టాపిక్ లో నేను ఒక ఇంపార్టెంట్ విషయం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక వన్ ఆఫ్ my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారండి, SAP Joule గురించి చెప్పండి అని చెప్పి. SAP JOULE joule అంటే ఇది మార్కెట్ లో ఒక ట్రెండింగ్ అనమాట. సో ఏంటిది అనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాము. అసలు జనరల్ గా మనం చూసుకున్నట్లయితే చాట్ జీపీటీ మీ అందరికీ తెలిసిందే. చాట్ జీపీటీలో మీద మనం ఏదైనా క్వశ్చన్ ఇచ్చినా దానికి ఆన్సర్ వస్తుంది. అలాగే ఈ SAP Joule అనే దాంట్లో మనం SAPకి సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా సరే మనం ఈజీగా పొందొచ్చు. ఇది ఒక బాట్, అంటే ఒక AI powered assistant. ఇది మనకి అలాగా ఇది హెల్ప్ అవుతుందంటే సింపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఒక వెండార్ ఉన్నాడు. సో దానికి సంబంధించిన ఏజింగ్ రిపోర్ట్ కావాలి. సో వెంటనే మనం జస్ట్ టైప్ చేసి please give me vendor aging report for the month of August అంటే టక్కున వచ్చేస్తుంది. అలాగే స్టూడెంట్స్ ఉంటారు, రియల్ టైంలో వర్కింగ్ ప్రొఫెషనల్స్ ఉంటారు. వీళ్ళు టీ కోడ్స్ చాలా అవసరం అవుతుంది, టేబుల్స్ అవసరం అవుతుంది. సో వెంటనే మనం టీ కోడ్స్ టేబుల్స్ అడిగితే వెంటనే మొత్తం పర్చేజ్ ఆర్డర్ టేబుల్స్ అన్నా, కొనే యొక్క ఇన్వాయిస్ టేబుల్స్ అన్నా, ఓ పేమెంట్ టేబుల్స్ అన్నా టక్కునే మనకి రిజల్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక చాట్ జీపీటీ లాంటి ఇది BTP అంటే బిజినెస్ టెక్నాలజీ ప్లాట్ఫామ్ తో ఇది లింక్ అయి ఉంటుంది. ఇది క్లౌడ్ బేస్డ్ సక్సెస్ ఫ్యాక్టర్స్ కూడా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో అరీబా సక్సెస్ ఫ్యాక్టర్, అలాగే క్లౌడ్ బేస్డ్ మనకి ఏమైతే మనకి ఇప్పుడు BTP టెక్నాలజీతో లింక్ అయి ఉన్నాయో, సో ఈ డిప్లాయ్మెంట్ ఆప్షన్స్లో మనకి క్లౌడ్ బేస్డ్లో ఇది హెల్ప్ అవుతుంది అనమాట. సో కాబట్టి ఏంటంటే ఈ SAP Joule అనే దాన్ని మార్కెట్లో చాలా చాలా ఫేమస్ అవుతుంది రానున్న రోజుల్లో. ఎందుకంటే ప్రతి ఇన్ఫర్మేషన్ మనం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వచ్చేస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్టిఫికేషన్, SAP certification information కావాలి అంటే సో మొత్తం అంతా SAP certification సంబంధించి ఎన్ని లెవెల్స్ ఉన్నాయి మొత్తం డీటెయిల్స్ అంతా కూడా A to Z మనకి ఇది ఇస్తుంది అనమాట. ఇది ఒక Chat బాట్ లాగా ఇది ఉపయోగపడుతుంది. అండ్ దీని మూలంగా సో మనకి SAP consultants work అనేది తగ్గుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇన్వాయిస్ పోస్ట్ చేయడం రాదనుకోండి, so how to post invoice through Miro అని చెప్పి MIRO Miro అని చెప్పి టైప్ చేస్తే మొత్తం ప్రాసెస్ స్టెప్స్తో సహా వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ SAPలో వచ్చే కామన్ ఎర్రర్స్ ఉంటాయి కదా, ఈ ఎర్రర్స్ రిసొల్యూషన్ కూడా ఈ దీని ద్వారా SAP Joule ద్వారానే మనం చేసుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఇది మార్కెట్లో చాలా చాలా హెల్ప్ అవుతుంది. ఇది క్లౌడ్ టెక్నాలజీస్తో లింక్ అవడం మూలంగా సో రానున్న రోజుల్లో BTP అంటే బిజినెస్ టెక్నాలజీ ప్లాట్ఫామ్తో SAP Joule integration అనేది ఉంటుంది. కాబట్టి ఇది మీరు నేర్చుకుంటే ఫ్యూచర్లో కూడా చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా నేను చెప్పే ఏమైతే మీకు చెప్తున్నానో BTP కానివ్వండి, జూలే కానివ్వండి, ఇవన్నీ ఫ్యూచర్లో ఉపయోగపడే అప్కమింగ్ టూల్స్ అనమాట. సో వీటి గురించి నేర్చుకోవడం ఇప్పటి నుంచే ఎవరైతే రియల్ టైమ్ కన్సల్టెంట్స్ కింద పనిచేస్తున్నారో వాళ్ళు ఇప్పటి నుంచే దీని మీద కొంచెం వర్క్ని ఫోకస్ చేసినట్లయితే డెఫినెట్గా మీకు ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది. అలాగే మంచి హ్యాండ్సమ్ శాలరీస్ అయితే మీకు డెఫినెట్గా వస్తాయన్నమాట. కాబట్టి సో ఇది ఒక ఏ అసిస్టెంట్, ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ లాగా ఈ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చాట్ GPT ఎలాగా అలాగే SAP Joule అలాంటిది. కాబట్టి SAP Joule అంటారు కాబట్టి JOULE అండి. కాబట్టి ఇది మనకి రియల్ టైంలో మీకు ఇలాంటి కైండ్ ఆఫ్ స్టఫ్ అనేది మీకు దొరుకుతూ ఉంటుంది. నెక్స్ట్ క్లాస్లో దీనికి సంబంధించి డౌన్లోడ్ ప్రాసెస్ ఏంటి, ఇది దేంతో దేంతో ఇంటిగ్రేట్ అయ్యి ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. మీరు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే వెంటనే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. This is Chanu SK signing off.
Happy birthday Chanu SK. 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 Happy birthday.